అయ్యో శ్రీరామ రామ. స్వామి నా నిమ్మ పండు నా ప్రసిద్ధ పట్టినాది. అమ్మ శీలమ్మ కొండమ్మ. కనిపింపవేళ వదిలిపెట్టాది పరమావధి వరద. అమ్మ శీలమ్మ కొండమ్మ. అమ్మ సాకుల దూరటి కారడి నీలో తల్లి నడిపినదా. అమ్మ చీమల దూరటి పుట్టడి నీలో తల్లి నడిపినదా. అమ్మ సాగు ఉంటాకు చేరపోతాది పరమావధి వరద. అమ్మ స్వామి నా నిమ్మ పండు నా చేత పట్టిందా. అమ్మ పన్నీళ్ళమో తానము ఇప్పుడే తల్లి చేసిందా. అమ్మ గనగన గంటలతో నా పరమావతి వరద. అమ్మ ఇల్లు వాకిలి కుంకమటాని శీలమ్మ కొండమ్మ. దీపారాధన చేసినది నా మామూలాలోన. కాయకొట్టి కర్పూరమానాది ఆ తల్లి చేసిందా. ముక్కోటి ఓ దేవతలను మడిలో దమరిందా. మా స్వామి నా నిమ్మ పండు నా వరాలిందా. అమ్మ దేవ పిండము చేసినది రా తల్లి గర్భమందు. అమ్మ ఒక్క ఒక్కరే దేవపిండామే. అమ్మ రెండు ఒక్కయో గడియలకమ్మ దేవ పిండామే. అమ్మ పదహైదవ గడియలకమ్మ పరిపూర్ణమాయ. అమ్మ పుట్టిన పొలకు తాళలేదే శీలమ్మ కొండమ్మ.
ఏమి స్వామి, నీవిచ్చిన డబ్బులు భక్షించగానే నాకు అప్పుడే నమ్మతలేండి అయ్యా తండ్రి. అబ్బా, అయ్యయ్యో, అమ్మా.
వాడు అంత తాగినా కక్కలేదు కదమ్మా.
అయ్యో రామ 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 ఓ రామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
దేవాదేవే.
దేవాలమ్మ దేవాలయ
ఐదు గడియలకైనా పరుసుపోనాయి. పురుటి పప్పులకు తాళామేమి
అబ్బా
తలారి ఒరే రా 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 రా.
ఏమ్మా ఏమ్మా తల్లి ఓయ్ లోలాకించరు కల్కమ్మ. ఎవరు మన ఇక్కడ పిలిచిందా?
ఓయ్,
నువ్వేనమ్మా పిలిచిందా?
ఏం బాలాజీ ప్రతిజ్ఞ చేస్తాడు?
పాపం కుర్చీ ఉండింది, ఆయన అడుగు చేరింది కుర్చీ. ఏమా గోడకెందుకు నువ్వు ఆడేదో కనపడి ఈ అడుగుని వదిలే రంగా నేను సైవట్ట. ఏం పేరు నీ పేరు? మర్చిపోయి వచ్చినా లచ్చిందేవమ్మా, నీకేం డబ్బులు వచ్చిందా?
లచ్చిందా అమ్మ.
నువ్వేనమ్మా పిలిచిందే? ఏమాయమ్మ మాటలు రావనే పలుకున్నా
కాదు, మీ కొండమ్మ పిలిచింది బో.
ఆయమ్మ కదైతే
ఆమె కాదు పిలిచింది.
కొండమ్మ,
మీ ఉన్నారు కదా ఆమె దగ్గర పని చేస్తా ఉంటావు కదా,
ఆయమ్మ అమ్మ ఆ అమ్మకి నేను బాగా చేసిన పని
ఏం పని రా?
వాళ్ళ ఇంట్లో
జీతం పనులు.
అక్కడ పనులు చేస్తున్నావు కదా, ఆమె నిన్ను రమ్మనింది అంతే.
ఆయన రమ్మనిందా? నేను ఇంకా లచ్చిందే అమ్మ అనుకుని వస్తాను.
ఆ లచ్చిందే ఆమె చూస్తా ఉంది.
ఎక్కడ చేస్తాను వీడు అని.
ఏడు పొద్దున్నే కూర్చో.
ఎటువై ఎటువైనా కొండమ్మ, ఎటువై కొండమ్మ, కొండమ్మ మా సరే చుట్టూ
ఏరా ఎవరు మరింక ఎరగదే.
ఏమైంది? ఏం నువ్వు ఏడ ఏమైంది? అబ్బా
అందుకే చెప్పి అర్చకన కూడా అంతా తిరగాకండి.
చికెన్ పకోడా మటను బీర్చొస్తుంది అమ్మ.
ఎవరు ఎవరు ఎవరా?
ఈడ్చింది.
ఆ కర్మ ముట్టేసి నా కర్మ ఏం చేస్తాను? ఏమైంది?
తలారి
ఎంక బీర్చాంటివే,
ఏయ్, ఏం చేసేది మీరా?
ఎంక ఎంక వేసుకుని బీర్చాను. నాకు భయం వేళ నేను వేసుకునేవా ఎంత బీర్చా ఉండే ఉన్న అంగా కప్పు తిన్నట్టు ఎంకలుంటే ఆ కప్పు తేపన్నా స్వామి మా ఉన్నాయంట్లే. ఏమైంది?
నొప్పిరా
నాకు జాడ నొప్పి, కింద నొప్పి,
అయ్యా రాబోయ్ పొడిని నొప్పులు అయ్యా
పురిటి నొప్పులా నీకెట్టొచ్చినాయమ్మా? సన్నకాడ బాగానే తెచ్చింటివే,
తలారి
ఇంకా తెల్లారులమ్మా.
మీరా బాబోయ్ తలారి అన్నాను.
ఏంటి కూడా సచ్చనమ్మా అంతకన్నా.
మొయినారా తలారి
అమ్మా
నాకు ఎనుకు ముందరి మన మగ సంతానం కలిగారు కదా,
వెనకెంతమంది ముందెంతమంది మా?
అందుకని కొంచెం ఎలవా
ఏమి దూరం తగలా ఉండు.
అంటే సంవత్సరానికి ఒక బిడ్డ.
సంవత్సరానికి ఒక బిడ్డ, అట్లా ఎంతమందిని కన్నావు నువ్వు?
అవును, ఆరు సంవత్సరాలకు ఆరు.
ఆరు సంవత్సరాలకు ఆరు మంది బిడ్డల.
అవును.
మరి మా ఇక్కడ జూలీ మీద కదమ్మా ఒక ఎత్తుకే ఎనిమిది పిల్లలు ఇసురు తెగిందంటే.
ఏమి ఏంటి
కుక్క కుక్క
అది జంతువురా? జంతువురా?
నువ్వు కుక్క కాదా? మా అమ్మ మనిషి మనిషి. నువ్వు వినొచ్చు కదమ్మా, నువ్వు కంటావా?
ఏయ్
మా అమ్మ కంటాదు. అమ్మ ఏందంటే తిక్క అమ్మ అమ్మ గడప అమ్మ కావాలమ్మా.
తలారి ఆడసంతానం కావాలని మన పావడ వదిలి ఆ యొక్క కదిరి చిత్రం చేరి కదిరి చిత్రం పరిపాలించే కదిరి లక్ష్మణ స్వామిని ఆ యొక్క మదిలే సమరవారిని నా మనసార వేడుకొనగా నా భక్తులు వచ్చి నా కోచ నిమ్మ పండు అరటి పండు ఈ ఊరు పండు వచ్చాడు.
అవును అవులే స్వాముల వారిని వేడుకొనగా
ఆ నిమ్మ పండు తీసుకుని వచ్చి మన పావుగడ చేరి ఇల్లు బాగా శుద్ధపరచుకొని తల్లిని తరం చేసుకొని ఆ యొక్క ముక్కోటి దేవతని ఒక్కసారి మట్టి పెట్టుకొని ఆ నిమ్మ పండు వచ్చాను.
అవులే సరే వేడుకొనగా
ఆ పండు తిన్న పదహైదు గంటలకే నాకు అప్పుడే నా తల్లి.
ఉండు ఉండు ఉండు, నీ దూరం దగ్గర ఉండు, ఎక్కడ పెరికేస్తా ఉండు మా. సరే నీ పాపం వల్ల మా అమ్మ ఇప్పుడు నీకేం కనపడింది? ఏం పేరు ఆయమ్మ? మా రాజమ్మ. ఆ మందకన్నా అయితే ఒక్క చిన్నగా వేసుకో, ఆ నెయ్యి అంటే మింగేసే ఒక్కకు మళ్ళా హాస్పిటల్కి ఎత్తపోయి రాజమ్మలు ఏం చేయాల?
తలారి
ఈ బుది పండుకు నిమ్మ పండుకు అట్టుపుండు నీ గర్భం వచ్చిందా?
అవును.
మరి ఈ బుది పండుకు నిమ్మ పండుకు అట్టుపుండు బిడ్డలు పుట్టేట్టుకుంటే వాళ్ళకి మగవాళ్ళకు లచ్చ లచ్చ తెచ్చి ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకోవాలా? కట్టాలు ఎందుకు ఇవ్వాలమ్మా?
ఓరి ఎదవా,
కాదమ్మా, నేను రోజు కట్టుకొస్తామని మా భార్య కేజీలు కేజీలు ఆపిలి పండ్లు, డజన్ డజన్ నిమ్మ పండ్లు, ఈ ఊరి పండ్లు నా ఇంత పడుకుంటా ఉన్నదే.
నిజమే.
మరెందుకైరా
ఆ పరందగాయ మా భార్యకి పరందగాయ పెట్టినా కడుపులో నా పీస్తులే
దో బా బాగిండే ఎత్తకపోతే ఈ దగ్గర నలిగిపోతుందేమో అని పచ్చిదే ఎత్తిపోయినాడు.
పచ్చిదగ్గ పెట్టినా మా భార్యకు కడుపులో నా పీస్తులే. రాయమ్మ మాట్లాడినా
బిడ్డలు పుడతారా?
ఆయమ్మ చెప్పింది మా రాజమ్మ
కన్నా అంత ఇంత ఉండేది కూడా వెళ్ళిపోతుంది పరిధి కడిగితే.
ఉండేది ఒకటేసారి ఊసిపోయిందా గడల గడ్డలు కక్కా.
మళ్ళా వాళ్ళ భార్య పుట్టలేదని
తలారి మన పావుల పట్టణంలో ఒక మదర్సాలు కానీ మంచి డాక్టర్ని కానీ మంచి డాక్టర్ కానీ
ఏం సార్ మొన్న ఈ అన్న ట్రాక్టర్ ఒకటి తప్పున్నా
డాక్టర్ తెలుసా?
నేను ట్రాక్టర్ పెంటరికి తొక్కిచ్చా కానిపోతాను.
డాక్టర్ కాదురా, డాక్టర్లు డాక్టర్లు ఎంబీబీఎస్ డాక్టర్లు.
ఏమన్నారు కొట్టుకో
డాక్టర్ వాయ్ డాక్టర్ డాక్టర్
ఏదో ఆయన కంటే నాలుగు లెగవేస్తాడు.
బుడంకాయ వచ్చినాడు బుడంకాయ ఏం చేస్తాను అట్ట కొడతావు
ఎవరిదా?
ఇస్తాడు మళ్ళీ ఇప్పుడు.
అతి తొందరగా పిలుచుకున్నా,
ఇప్పుడు నీకు ఎట్టుంది ఇప్పుడు? ఫుడ్ నీకు ఇప్పుడు నీకు ఎట్టుందమ్మా కడుపులో?
ఒరే అతి తొందరగా పిలుచుకున్నా.
ఇప్పుడు కడుపులో నీకు ఎట్టుంది?
నిన్ను రమ్మంటున్నాడు ఆనందా.
మా చిన్నగా ఈ ఊర్లో ఎవరో తాడుగుతూ వచ్చి నీకు వెనకాల వచ్చి కానుపు చేస్తారు. సస్తాను మేము వస్తాను సావులేక. మా పిల్లల్లో ఎవరైనా కానుపు చేస్తారా? రాజమ్మ నీకు కేజీ ఒక్కకి తీయిచ్చా.
ఏ ఏ పెదవులు ఎడుచుకున్నా నవ్వుతుంది కదరా.
ఏ నోరు తెలుసుమా?
ఒడిసిలేక పిల్ల కృష్ణానంద.
నోరు ముక్కు మూసుకో అట్లే పైసలు. చెంచలక్ష్మి ఎవరు మా అమ్మ? చెంచలక్ష్మమ్మ, సుబ్బలక్ష్మమ్మ, మా సుబ్బలక్ష్మమ్మ ఆయమ్మ అద్దాలు పెట్టుకున్నా ఆయమ్మ.
సుబ్బలక్ష్మి బాది.
తీయలారా.
ఆ?
ఓ ఏం దాక్కునేవు లై, ఏం పనులేని మూసుకునేయా? జైజ్యోతి బెరికిచ్చేసిన కడిగి పెడుతుంది. మా సుబ్బలక్ష్మమ్మ నువ్వు కాదు ఏం భయపడదులే, స్వర్గ తీసుకో. కొండమ్మకాడు గొంతుగాడు కిందికి పరణించాయి. మనకు అమ్మ తెచ్చే బదులు మన బిడ్డ బతకాలమ్మా.
రాజమ్మ.
ఓ రాజమ్మ ఏం వస్తాను ఉండి వస్తాను.